Hi friends, good morning. నా పేరు నరసింహ. నేను ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీలో ఉన్నాను Direct Selling ఇండస్ట్రీలో. ఆ, దీని గురించి నేను క్లారిటీగా మీకు ఇస్తాను. Direct Selling ఇండస్ట్రీ గురించి క్లారిటీ కావాలనుకున్న వాళ్ళకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాతో, నా టీంతో కలిసి, మా టీంలో మీరు వచ్చి కలిసి వర్క్ చేస్తామంటే ఇక్కడ కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. మీకు పూర్తిగా అవగాహన ఆ, మొత్తం ఇస్తాం, సపోర్ట్ చేస్తాము. ఆ, ఈ బిజినెస్లో Direct Selling ఇండస్ట్రీ అంటే నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంది? చాలామందికి ట్రెడిషనల్ మార్కెట్ గురించి తెలియదు, అసలు Direct Selling ఇండస్ట్రీ గురించి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ సమయంలో అంటే ఏఐ వచ్చింది, చాలామంది జాబులు పోతున్నాయి. కాబట్టి wonderful opportunity direct selling industry మన ఇండియాలో ఆ, చాలా వండర్ఫుల్ ఇండస్ట్రీ. అన్ని ఇండియాలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా లీగల్ చేసింది Direct Selling ఇండస్ట్రీ. దీంట్లో ఎంతోమంది లైఫ్ మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇలాంటి ఎన్నో ఈవెంట్లు జరుగుతాయి. ఇక్కడ చూడండి, ఎంతోమంది లైఫ్ మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా స్టోరీలు ఉన్నాయి. దీని గురించి ఇక్కడ కాల్ చేయండి, మీకు నేను ఎలా అనేది క్లారిటీ మీకు ఇస్తాను. గవర్నమెంట్ జాబులు, సెంట్రల్ గవర్నమెంట్ జాబులు ఉన్న వాళ్ళు కూడా, రైల్వే జాబులు చేసేవాళ్ళు, ఆర్మీలో ఉన్నవాళ్ళు, ట్రాఫిక్ పోలీసు, కానిస్టేబుల్, అలాగే హౌస్ వైఫ్స్, గవర్నమెంట్ స్కూల్ చేసే స్కూల్లో ప్రిన్సిపాల్స్, అలాగే సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు, రైతులు, ఆటో నడిపే వ్యక్తులు, క్యాబ్ డ్రైవర్లు, ఎంతోమంది ఉన్నారు బిజినెస్లో. చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ప్రతి ఒక్కరు చేసే అవకాశం ఉంది. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు చేయొచ్చు. Wonderful opportunity. దీంట్లో అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. మనము మనం ఇప్పటివరకు ఇక్కడ ట్రెడిషనల్ మార్కెట్లో కొంటాము. ఇది Direct Selling ఇండస్ట్రీ. దీని గురించి క్లారిటీ తెలుసుకోండి. దాని గురించి ఇక్కడ కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. దీనికి ఒక స్టోరీ చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఎలా ఉన్నామంటే ఏం తెలియక ఎటు పోతున్నామో తెలియదు అన్నట్టు పని చేస్తున్నాం, నువ్వు పరిగెడతా ఉన్నాం. దానికి ఒక స్టోరీ చెప్తాను. ఒక ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ కదిలింది, రైల్వే స్టేషన్లో ట్రైన్ కదిలింది, పరిగెడతా ఉంది, పరిగెడతా ఉంది. ఒక ఆయన పరిగెత్తుకుంటా వస్తూ ఉండు ట్రైన్ పట్టుకోవాలని. అది ఇది పరిగెడతా ఉంది, ఆయన కూడా పరిగెడతా ఉన్నాడు, పరిగెడతా ఉన్నాడు. వచ్చి ట్రైన్ పట్టుకొని అట్లా ఉబ్బూసం కొట్టుకుంటా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చి ఆగవే వచ్చి ట్రైన్ పట్టుకున్నాడు, ఎక్కి కూర్చున్నాడు. పక్కలో ఉన్న ఆయన ఉండి, ఎందుకంత ఊరికొస్తున్నావు, ఏడుకోవాలి అంటే, ఏ కూర్చుంటే ట్రైన్ పోతుంది కదా, ఫస్ట్ కూర్చోవాలా, కూర్చుంటే ట్రైనే తీసుకెళ్తుంది అని అన్నాడు అనమాట. అంటే నేను ఇంతకు ఎక్కడ పోవాలా అని ఆయన అంటే, నేను ఢిల్లీకి పోవాలన్నాడు అనమాట. అంటే ఈ ట్రైను బెంగళూరు పోతుంది అని చెప్పిండంట.
అంటే ట్రైన్ ఎటు పోతుందో తెలియకుండా పరిగెడతా ఉన్నారు జనాలు. అంటే మన లైఫ్ ఎటు పోవాలో తెలియకుండా పరిగెడతా ఉన్నారు. ఒకసారి తెలుసుకోవాలి కదా, నా లైఫ్ ఎలా మారాలి అనే విషయం తెలుసుకోవాలి. కాబట్టి మన లైఫ్ ఎటు పోతుందో తెలియకుండా పరిగెడతా ఉన్నారు పరిగెడతా ఉన్నారు. కానీ ఒకసారి ఆగి నా లైఫ్ ఎక్కడ పోవాలా, నా లైఫ్ ఎలా ఉండాలని ఆలోచిస్తే, ఆగి ఆలోచిస్తే అర్థమవుతుంది. కాబట్టి మీ లైఫ్ ఎలా డిజైన్ చేసుకోవటానికి ఇక్కడ కనబడుతున్న నంబర్ కాల్ చేయండి. వీళ్ళలాగా మీ లైఫ్ మారడానికి గొప్ప అద్భుతమైన అవకాశం. చాలా రకాల ఇలాంటి ఈవెంట్లు జరుగుతూ ఉంటాయి. ఇవన్నిటికీ మీరు తెలుసుకుంటారు. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా ఈవెంట్లు జరుగుతాయి. ఎంతోమంది, కొన్ని లక్షల మంది జీవితాలు మారుతున్నాయి ఈ బిజినెస్ ద్వారా. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా డబ్బు సంపాదించే మార్గం ఉంది. ఎలా చేయాలి? మీ సమయము దొరికినప్పుడు చేయొచ్చు. ఎలా చేయాలనేది మేము క్లారిటీ ఇస్తాము. ఇది రిచ్ మైండ్, పూర్ మైండ్, ఒక లీడర్గా మారే అవకాశం ఉంది. ఒక లీడర్ అనేది ఎలా ఉంటాడంటే Direct Selling ఇండస్ట్రీల ద్వారా మాత్రం ఒక లీడర్గా ఒక జీరో నుండి హీరో కావచ్చు. ఇక్కడ కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా పర్వాలేదు, కాల్ చేయండి. మీకు నిజంగా జీవితంలో ఎదగాలనుకుంటేనే కాల్ చేయండి. టైం పాస్కి అయితే చేయకండి, ఓకేనా? Thank you. Is well.